Hello friends, welcome back to my channel. అసలు ఎలా ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు, కళ్ళ ముందు నీళ్ళు తిరుగుతున్నాయి. ఇలా ఎంత వినకూడని న్యూస్ విన్నానంటే ఫ్రెండ్స్ ఎంత బాధ అనిపిస్తుంది. గుండె బరువెక్కుతుందనమాట అలా అలా న్యూస్ చూసి విన్నప్పుడు. మనము ఎక్కడో జరుగుతాయని అయ్యో పాపం అని అనుకుంటాం, అది మనకు తెలిసిన వాళ్ళకు జరిగితే ఎంత బాధ అనిపిస్తుంది అంటే మాటలతో చెప్పరాదనమాట. అల్లారు ముద్దుగా పెంచుకొని ఇన్నాళ్ళు సాకిన బిడ్డకి ఏమైనా అయిందంటే ఏ కన్న తల్లైనా తట్టుకోలేదు కదండి. నేను మామూలుగా అసలు స్టేటస్ చూడనండి, అసలు స్టేటస్ చూడను. ఒకవేళ చూస్తే ఏకదమ్ అన్నీ చూసేసి పక్కన పెట్టేస్తాను. ఈ మధ్య ఫోన్కి చాలా దూరంగా ఉంటున్నాను. ఏందో అనుకోకుండా ఏందో స్టేటస్ చూద్దామని ఓపెన్ చేస్తే వరుస పెట్టిపోతుంటాయి కదా, టచ్ చేయకుండా ఉంటే. ఒక మేడం స్టేటస్ కనిపించింది. ఆ మేడం నాకు ఇంత అన్యాయం చేసిపోయినావు బిడ్డ అని చెప్పేసి స్టేటస్ పెట్టారు. ఈ బాబుని ఎక్కడో చూసినట్టుంది, చూసినట్టు అనుకున్నాను ఫ్రెండ్స్. స్కూల్లో ఇలాంటి సర్టిఫికెట్లు వచ్చినా ఏమొచ్చినా మేడం చాలా గర్వంగా స్టేటస్ పెట్టుకునేవాళ్ళు. అదే స్కూల్లో వైస్ ప్రిన్సిపల్ మేడంగా పనిచేస్తున్నారన్నమాట వసుంధర మేడం. వసుంధర మేడం ఇది దేని గురించి అంటే స్టోరీ, నిన్న సండే కదండి, ఆదివారం కదా. ఆదివారం అయితే ముగ్గురు పిల్లలు, కొంతమంది పిల్లలు కలిసి penamaluru మండలం yanamalakuduru. నేను కూడా 2-3 వీడియోలు పెట్టానండి yanamalakuduru టెంపుల్ గురించి, ఫేమస్ టెంపుల్ అని చెప్పేసి నేను వీడియో కూడా పెట్టడం జరిగింది. సో అక్కడ కృష్ణా నది కూడా ఉందనుకుంటా. మేము ఎప్పుడు చీకట్లో వెళ్తాం కాబట్టి కృష్ణా నది కల్లా వెళ్ళలేదులేండి. సో నిన్న పిల్లలు సండే అని చెప్పేసి ఒకరి తర్వాత ఒకరు ఫోన్లో మాట్లాడుకొని సైకిల్ మీద యనమల కుదురుకి వెళ్ళడం జరిగిందంట. నాకు అసలు న్యూస్లో వచ్చిన సంగతి కూడా నాకు తెలియదు ఫ్రెండ్స్. సార్ లంచ్కి వస్తే నేను మాట సందర్భంలో అన్నాను, వసుంధర మేడం వాళ్ళ బాబుకి ఏదో జరిగిందంట, మీకేమన్నా తెలుసా అంటే, తనకు అసలు ఐడియా లేదు. ఫోటో చూపించాను, స్టేటస్ చూపించాను. అరే పొద్దున్న న్యూస్లో చూశాను, ముగ్గురు పిల్లలు ఈతకని వెళ్ళి చనిపోయారంట, మేబీ అదే అయ్యి ఉండొచ్చు, మీరెక్కడ చూసిరంటే ఈనాడులో చూసిన అన్నారు. సో ఈనాడు తీసి చూస్తే ఈ ఒక్క పిల్లోడు కాదు, ఇంకా ఇద్దరు, మొత్తం ముగ్గురు పిల్లలు, మొత్తం నలుగురు ఐదుగురు పోయి ఉన్నారు. అందులో ఈ ముగ్గురు పిల్లలు గగను, ప్రశాంత్, కార్తీక్, ఈ ముగ్గురు నదిలోకి దిగింది ముగ్గురు. ఒక అబ్బాయి మాత్రం బయట ఫోటోలు తీస్తూ ఉన్నాడంట. ఈ ముగ్గురు మాత్రం ఆ గుంత లోతు తెలవక ఒకరి తర్వాత ఒకరు చేతులు పట్టుకొని అమ్మాంతం చనిపోవడం జరిగిందంట. ఫ్రెండ్స్, అసలు న్యూస్ విన్నాక అంటే నాకు మనసులో ఆ వసుంధర మేడం ఎంత మంచి టీచర్ అంటే ఫ్రెండ్స్, నాకేం తెలుస్తుంది అంటున్నారు. మా బాబు కూడా అదే స్కూల్ అనమాట. ఆన్లైన్ క్లాసులు జరుగుతున్నప్పుడు ఆ మేడమే అనమాట ఆన్లైన్ క్లాసులు టీచర్గా చెప్పింది. ఎంత మంచి టీచర్ అంటే అంత మంచి టీచర్ అనమాట. పిల్లలు కూడా ఎంత మంచిగా రెస్పాండ్ అవుతారంటే, ఆ మేడం వస్తేనే క్లాస్ వింటాము, లేకుంటే వినము, వసుంధర మేడం ఉంటేనే మేము మంచిగా క్లాస్ వింటాము. వాళ్ళ పేరెంట్స్ కూడా ఆన్లైన్లోకి వచ్చి, మేడం మీరుంటేనే మా పిల్లలు క్లాస్ వింటారంట. అంత మంచి పేరుంది ఆ టీచర్కి, వసుంధర మేడంకి. ఎంత మంచి టీచర్ అంటే, మీ పిల్లోడు కాదు, మా బిడ్డడు, మా పిల్లోడు, మా స్కూల్ నుంచి ఎలా తీసేస్తారు, వేరే స్కూల్లో వేరే బ్రాంచ్లో ఎలా వేస్తారు, మా పిల్లోని ఎలా తీసుకెళ్ళిపోతారు. ఫేస్కి కంటికి అట్రాక్షన్ అవ్వడం కాదు ఫ్రెండ్స్, మనసుతో అట్రాక్ట్ అయ్యే విధంగా ఉంటారు అనమాట మేడం. ఆ మేడంకే ఇంత పెద్ద కష్టం వచ్చిందంటే, నాకే ఇట్లా ఉందంటే ఆ తల్లి కడుపుకోత బాధ ఎట్లుంటుంది అనేది జీర్ణించుకోలేని విషయం. 13 ఏళ్ళ బాబు అంటే ఊరికే కాదు కదండి. ఎయిత్ క్లాసు ఎదుగుతున్న పిల్లలు. గగను 17 years inter చదువుతున్న బాబు, ప్రశాంత్ ఈ ఇద్దరు క్లాస్మేట్లు అనుకుంటా. అదే స్కూల్లో ఆ బాబు ఇద్దరు కలిసి వెళ్ళే వాళ్ళంట అదే స్కూలు. అంతకుముందు ఏంటంటే కరోనా టైంలో మా పిల్లలు కూడా అదే బ్రాంచ్ అండి. ఆన్లైన్ క్లాసుల ద్వారా వసుంధర మేడం పరిచయం, బాగా పరిచయం. సడన్గా స్టేటస్ చూసేసరికి ఈ మేడమేనా, వీళ్ళ బాబుకైనా ఇట్లా జరిగింది. ఎక్కడో ఎక్కడో ఇన్సిడెంట్ జరుగుతాయి, అయ్యో పాపం అనిపిస్తుంది. అదే తెలిసిన వాళ్ళకి జరిగితే ఇంకా బాధ అనిపిస్తుంది.
తెలిసిన కాంచి మనసు బాగాలేదు ఫ్రెండ్స్. అందులో మేడం దేనికైనా చాలా తొందరగా రిప్లై ఇస్తారు, అందరికి టచ్లో ఉంటారు, అందరితో కలిసిపోతారు. ఈ మేడంకి ఇంత పెద్ద కష్టం వచ్చిందా అని బాధ అనిపిస్తుంది అనమాట. నాకు మాట్లాడటానికి కూడా మాట రావట్లేదండి, అంత బాధ అనిపిస్తుంది. ఈ బాధ నుంచి తట్టుకునే ధైర్యం భగవంతుడు ఆ మేడంకి ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఆ మేడం స్టేటస్లు పెట్టింది చూసి, ఈనాడు పేపర్లో వచ్చింది చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది అనమాట. బాధ తట్టుకోలేకుండా ఉందన్నమాట. సైకిల్ మీద పోయారు, 3 సైకిళ్ళకు ఒకటే చైన్ వేసిర్రు. చనిపోయేటప్పుడు కూడా ఒకరి చేతిలో ఒకరు చేయేసి ముగ్గురు కలిసిపోయారు కదా నాన్న. కలిసి వచ్చారు, కలిసి వెళ్ళిపోదాం అనుకున్నారా ముగ్గురు? ఎంత బాధ పెట్టిపోయినారా బాబు తల్లిదండ్రుల్ని. దీన్ని బట్టి చెప్పేది ఒకటి ఫ్రెండ్స్, పిల్లలు ఎక్కడికైనా పంపినప్పుడు ఎవరినైనా ఒకరిని పెద్దవాళ్ళ తోడు లేకుండా పంపకండి. పెద్దవాళ్ళ తోడు ఉండేటట్లయితేనే పంపండి, లేకుంటే పంపకండి. లేకుంటే వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వకండి. అది ఫ్రెండ్స్తోని ఎక్కడికి పోయినా సరే, పార్కు పోయినా, బీచ్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా. ఇక్కడ చాలా పిల్ల కాలువలు చాలా ఉన్నాయండి, కృష్ణానది పిల్ల కాలువలు చాలా ఉన్నాయి. కానీ ఏది లోతు ఎక్కువ ఏది లోతు తక్కువ అనేది ఎవరికి తెలుసండి? ఎట్లా తెలుస్తుంది? అని దిగేంత వరకు ప్రాణం పోయేంత వరకు తెలియదు. అలాంటప్పుడు ఇంకా నదులు బీచ్లోకి పోయినప్పుడు పిల్లల్ని ఎలా ఎక్స్క్యూజ్ చేయగలం? 3 years back మా ఆడపడుచు హస్బెండ్ కూడా హంసలదీవి బీచ్లోనే అల్లలో కొట్టుకుపోయి చనిపోయాడు. పిల్లలండి, ఇంకా వాళ్ళకేం తెలుస్తుంది? వాళ్ళు బయటికి ఎక్కడికి పోయినా కానీ పెద్దల్ని ఒకరు తోడుంటేనే పంపించండి, లేకుంటే పంపించకండి. ఆ తల్లిదండ్రుల బాధ చూస్తే తట్టుకోలేదన్నమాట. చూసిన కాంచి అసలు మనసు బాగాలేదు ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా కదా. ఎవరికో ఎక్కడో న్యూస్ చూస్తేనే నా కళ్ళమ్మ నీళ్ళు తిరుగుతాయి, అయ్యో పాప ఇట్లా జరిగిందా అని. కానీ మనకు తెలిసిన వ్యక్తి, మనకు దగ్గరగా ఉన్న వ్యక్తికే ఇలా జరిగిందా అని తెలిసేసరికి చాలా బాధ అనిపిస్తుంది అనమాట. 8వ తరగతి అబ్బాయి, ఇంకో అబ్బాయి గగను ఇంటర్మీడియట్, ఇంకో అబ్బాయి ప్రశాంత్ క్లాస్మేట్.
ఇప్పుడు అనిపిస్తుంది స్టేటస్ చూడకుండా ఉన్నా బాగుండు. స్టేటస్ చూడకుండా ఉండుంటే సార్ని నేను అడిగేదాన్ని కాదు. నేను అడుగుంటే పోతే సార్ చెప్పేవాళ్ళే కాదు, ఆ న్యూస్ తెలిసి ఉండేదే కాదు. కానీ తెలిసిన కాంచి మాత్రం ఇక్కడ చాలా గుండె బరువుగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకో కానీ చాలా నేనే డైజెస్ట్ కాలేకపోతున్నా. అంటే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ బాధ ఎట్టా ఉంటుంది అనేది ఊహించలేను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నేను అయితే మాట్లాడలేకపోతున్నా. బాయ్ అండి. బట్ పిల్లల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి, కొంచెంగా చాలా జాగ్రత్తగా ఉండండి.